వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయంలో ఆర్జిత సేవలను ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ లాంఛనంగా ప్రారంభించారు. రాజన్న ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం కళ్యాణ ఉత్సవ మూర్తిని దేవాలయం నుండి భీమేశ్వర స్వామి ఆలయం వరకు పల్లకి సేవలో ఊరేగింపుకు తీసుకొచ్చారు. తర్వాత శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో సంప్రోక్షణ గావించి నిత్య అన్నదాన సత్రంపై అంతస్తులో నిత్య కళ్యాణాన్ని ప్రారంభించారు. ఇక భీమేశ్వర స్వామి ఆలయంలో కోడను కూడా కట్టివేయడం జరిగింది. అనంతరం మీడియా మిత్రులు మొదటి కోడె మొక్కును చెల్లించుకుని రాజన్న ఆలయ అభివృద్ధి పనులు నిర్విఘ్నంగా కొనసాగాలని స్వామివారిని ప్రార్థించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాజన్న ఆలయ విస్తరణ పనులు భాగంగా భీమేశ్వర స్వామి ఆలయంలో భక్తుల దర్శనాలు కొనసాగుతూనే ఉంటాయి. రాజన్న ఆలయ అభివృద్ధి పనులు వేగంగా పూర్తి చేసి భక్తులకు త్వరలో అందుబాటులోకి తీసుకొస్తామని తెలిపారు. అదేవిధంగా బీజేపీ నాయకుడు రామకృష్ణ మాట్లాడారు. ఆలయ అభివృద్ధికి మేము పూర్తిగా సహకరిస్తాం. మేడారం వెళ్లే భక్తులు ముందుగా రాజన్న దర్శనానికి వస్తారు. అందువల్ల ఆలోపు రాజన్న దర్శనం అయ్యేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం
లంబోదర
సంకష్టీవాణి రక్షామాసురవరవందానా దేవ దేవ దేవ.
సార్ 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 ఇటు చూడండి.
ఆగురా, ఒక్క నిమిషం ఆగలే, ఆగు, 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 కొంచెం ఆగు, ఆగు.
మేడం అసలు
ఇంద్రో అరే అమ్మ ఆగమ్మ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
తీసిందే ఫోటో.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
రండి రండి శిరణ రండి.
జర మొయ్యవయ్యా నువ్వు, సంవత్సరంలో పెళ్లి కావాలా మొయ్యి, మాకు బాగున్నది నీతో. బాబాయ్ జరుగు, బాబాయ్ నువ్వు జరుగు, నువ్వు జరగవా మామా?
ఓం నమ శివాయ. దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయంలో అభివృద్ధి విస్తరణ కార్యక్రమంలో భాగంగా వచ్చేటువంటి భక్తులు భీమేశ్వర ఆలయంలో దర్శనం చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు బ్రాహ్మణోత్తముల చేత, వేద పండితుల చేత రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తగిన ఏర్పాటు చేయడం జరిగింది. వేములవాడ రాజరాజ స్వామి సన్నిధిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రులు కొండ సురేఖ మేడం గారు, జిల్లాకు సంబంధించిన మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, చాలామంది పెద్దల సమక్షంలో, భక్తుల సమక్షంలో నవంబర్ ఇరవై తేదీన భూమి పూజ గావింపజేసుకుని అభివృద్ధి పత్రులు తీసుకుపోయే క్రమంలో ఇప్పటికే నలభై ఏడు కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు సంబంధించిన విస్తీర్ణ కార్యక్రమం చేయడంతో పాటు ప్రస్తుతం డెబ్బై ఆరు కోట్ల శ్రీ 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 విధుశేఖర భారతి శృంగేరి పీఠం వారి సూచనలతోటి పలుమార్లు వారి ఆదేశాలు, వారి సూచనలతోటి ఆలయాన్ని విస్తరించే కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం చేసే సందర్భంలో అక్కడ పనులు జరుగుతున్న సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజ స్వామివారి సన్నిధిలో ఏకాంతంగా సేవలు యథావిధిగా సుప్రభాతము నుండి మొదలుకుంటే వేకోజాము మొదలుకుంటే రాత్రి వరకు కూడా అన్ని కార్యక్రమాలు యథావిధిగా జరుపుతూ ఆ సమయంలో వచ్చేటువంటి భక్తులకు ఇక్కడ ప్రాచీన కాలం నాటి భీమేశ్వర ఆలయంలో ఏర్పాట్లను భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పించే ఏర్పాటు, అర్జిత సేవలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగిందన్నమాట సందర్భంగా చెప్తూ, పార్వతీ పరమేశ్వరి ఉత్సవమూర్తులను, క్షేత్ర పాలకుడు అనంత పద్మనాభ స్వామి వారి ఉత్సవమూర్తులను ఈరోజు వేములవాడ పట్టణ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజన్న భక్తుల మధ్యలో ఊరేగింపుగా ఇక్కడ తీసుకొని వచ్చి ప్రత్యేక పూజలు గావింపజేసి కూడా ఈ సన్నిధిలో వా మూర్తులను పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా భీమేశ్వర స్వామి ఆశీస్సులు, రాజన్న ఆశీస్సులు, అనంత పద్మనాభ హరిహర క్షేత్రంగా పిలువబడుతున్నటువంటి ఆశీస్సులు అందరికీ అందాలని, లోక కళ్యాణం జరగాలని సందర్భంగా నేను వేడుకుంటూ, మళ్ళీ వీలైనంత తొందరలో కార్యక్రమాలు ఆలయాన్ని అన్ని రంగాలకు అభివృద్ధి పథంలో తీసుకుపోయే క్రమంలో భక్తుల సహకారాన్ని తీసుకొని వేములవాడ పట్టణాన్ని టెంపుల్ సిటీగా మార్చాలని చెప్పే లక్ష్యంతో ముందుకు పోతున్నప్పుడు, వేములవాడ రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో విస్తీర్ణంలో తీసుకుపోతున్నట్టు సందర్భంలో రాజన్న పరిరక్షణ కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి పెద్దల సహకారం కూడా, వారి సూచనలు కూడా తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో రానున్న రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి ఆలోచన ఉన్నా భక్తుల కోసం, లోక కళ్యాణం కోసం ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసేటువంటి కార్యక్రమానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఈ కార్యక్రమం ఉంటే బాగున్నట్టు వాటిని కూడా జోడించుకుంటూ మనం ముందుకు పోతామన్న మాటని సందర్భంగా ప్రభుత్వ పక్షాన రాజన్న భక్తులకు, పరిరక్షణ కమిటీ నేతలకు, అన్ని వర్గాల ప్రజలకు వినమ్రంగా ప్రభుత్వం పక్షాన ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరం కూడా ఈ రాజన్న ఆలయాన్ని విస్తరించే క్రమంలో మీ అందరి సహకారాన్ని అందించి రానున్న మరో వంద సంవత్సరాల వరకు కూడా వచ్చేటువంటి భక్తులకు రాను రాను పెరిగిపోతున్నటువంటి భక్తుల సంఖ్యకు అనుగుణంగా గతంలో VEMULAWADA పట్టణంలో పదిహేను వేల జనాభా ఉన్నటువంటి సందర్భంలో ఉన్న రోడ్లు అరవై వేలకు పెరిగినటువంటి సందర్భంలో రోడ్డు వెడల్పు చేయాలని చెప్పి ఈరోజు నలభై ఏడు కోట్లతో రోడ్డు వెడల్పు చేసుకున్న క్రమంలో ప్రభుత్వ అధికారుల సహకారం, జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఆ సహకారంలో భాగస్వాములైనటువంటి సందర్భంలో కూడా ఇదే విధంగా ఇప్పుడు VEMULAWADA రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోయే క్రమంలో కూడా అందరి సహకారాన్ని మేము కోరుకుంటా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. రాజన్న ఆలయాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవడంలో భాగంగా విస్తీర్ణంలో ముందుకు పోయే భాగంలో అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లను తీసుకుని రావడం జరిగింది. వాటికి కూడా టెండర్లు పూర్తి కాబట్టి వచ్చే భక్తులకు అన్నద అన్నదానం అందించేటువంటి కార్యక్రమంలో చేసేటువంటి కార్యక్రమం జరుగుతుందన్న మాట ఈ సందర్భం చెప్తూ, మన హైందవ సంస్కృతిలో మన ఆలోచనకు అనుగుణంగా ఆగమ శాస్త్రం అనుగుణంగా శ్రీ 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 విధుశేఖర్ భారతి గారు శృంగేరి పీఠానికి సంబంధించిన సూచన సలహాలతోనే మేము ముందుకు వెళ్తామన్నమాట సందర్భంగా చెప్తూ, పంతొమ్మిదవ తేదీన శృంగేరి పీఠాధిపతి గారు శ్రీ శ్రీ శృంగేరి పీఠాధిపతి గారు విధుశేఖర్ భారతి గారు మన VEMULAWADA రాబోతా ఉన్నారు. పంతొమ్మిది ఇరవై రెండు రోజులు కూడా శంకర మఠానికి సంబంధించినటువంటి బ్రాహ్మణోత్సవాల పిలుపు మేరకు వారికి సంబంధించిన కార్యక్రమాల్లో VEMULAWADA రాజన్న ఆలయాన్ని కూడా వారు అభిషేకం చేసుకొని స్వామివారిని దర్శించుకొని పలు సూచనలు చేసే క్రమంలో వారి ప్రవచనాలు కూడా ఉండే సందర్భంలో వారికి కూడా గ్రాండ్ welcome చెప్పే విధంగా అన్ని పక్షాలము అందరం కూడా కలిసి ఆ కార్యక్రమంలో విజయవంతం చేసుకొని వారి ఆశీస్సు కూడా అందరం తీసుకునే విధంగా ఉండాలని చెప్పని సందర్భం కోరుకుంటూ, లోక కళ్యాణం జరగాలని ఆ పార్వతీ పరమేశ్వరుణ్ణి ఆ భీమేశ్వరుని సందర్భంగా వేడుకుంటూ అందరికీ అందరికీ నా వైపు నుంచి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.